తక్కువ ధరకి ఇలా అందించడం, అలాగే ఎన్నో ఆయన ఏ రుణం ఉంచుకునేవారు కాదు. ఇప్పుడు అంటే మనం అంటాం శత్రు రుణం లేకపోతే అగ్నిశేషం, శత్రుశేషం, రుణశేషం ఉంచకూడదని. అలాగే ఏ శేషం కూడా మిగిల్చకుండా ఆయన అన్ని ప్రాంతాలు, కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా ఆయన అన్ని ప్రాంతాలకు నీళ్లు అందించడం అయితే ఇవాళ నేను హిందూపూర్ ఎమ్మెల్యేని, ఇవాళ మాకు హెచ్ఎన్ఎస్ఎస్ అంటే హిందూ మన సుజల సమితి, అందరి సుజల సమితి అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి, లేకపోతే గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు. ఇవన్నీ ఆనాడు ఆయన ఊహించిన ఎంతో దూరదృష్టి గలవారు ఆయన. సో అటువంటిది ఇవాళ తెలుగు వాళ్ళని మద్రాసీలు అని ఆనాడు పిలువబడుతున్న తరుణంలో మరి తెలుగు వారు అంటూ ఒక తెలుగు రాష్ట్రం అంటూ ఒక ప్రత్యేక రాష్ట్రం ఉంది, భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో మన రాష్ట్రాన్ని మనం పోరాడి సాధించుకున్నాం అని వెలువెత్తి గొంతె చాటి చెప్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇవాళ మరి ఆయన ఎప్పుడు ఆయన అంటే ఇవాళ ఆయన శారీరకంగా మన ముందు లేకపోయినా మనకి ఆయన ఎప్పుడు స్ఫూర్తి ప్రదాతగా ఎల్లప్పుడూ మన గుండెల్లో అందించారు, వరవడి సృష్టించారు మొదటి నుంచి కూడా. ఆయన నిత్యావసర వస్తువు అని ఆయనకు తెలుసు. ప్రతి నటుడు కానివ్వండి, ఒక నిత్యావసర వస్తువు ఏం కావాలో అది మనం అందించాలి, వాడు కోరుకునేది కాదు, మనం అందిస్తే అది ఒక ట్రెండ్ సెటర్ ఎన్టీఆర్. అలాగే ఆయన ఒక కమర్షియల్ ట్రెండ్ను కూడా ఇండస్ట్రీలోకి తీసుకొచ్చిన వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆ తర్వాత సరే ఆయన నంబర్ 1 హీరోగా ఉంటూనే తెలుగు చలనచిత్ర రంగంలోనే కాకుండా భారత చలనచిత్ర రంగంలో నంబర్ 1 హీరోగా ఉంటూ మరి ప్రజలు తాను అంత స్థాయికి చేరుకోవడానికి కారణభూతులైన ప్రజలకు నేను ఏదైనా చేయాలి, నేను రుణం తీర్చుకోవాలి అని ఆనాడు ఆయన తెలుగుదేశం పార్టీ కూడు గూడు గుడ్డ పేద ప్రజలకు సమకూర్చాలి అన్న ఉద్దేశంతో ఆనాడు ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదల జీవితాల్లో ఒక వెలుగును నింపిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఒక సంఘ సంస్కర్త ఆయన, ఆయన ఒక సంస్థ, ఆయన ఒక ఆవేశం. అటువంటిది మరి వాళ్ళ ఎన్నో మహిళలకైతేనేమి, ఆస్తుల సమాన హక్కు అయితేనేమి, లేకపోతే స్థానిక ఎన్నికల్లో 33% రిజర్వేషన్ అయితేనేమి, అలాగే ఈ నేను చెప్పినట్టు పండగలకే ఈ జొన్ననమో లేకపోతే జొన్న రొట్టెలు ఏదో పండగలకే ఈ బియ్యం తిని పేదవాళ్ళకి వాళ్ళ కడుపు నిండా ఆహారం పెట్టాలన్న ఉద్దేశంతో ఆనాడు కిలో బియ్యం 2 రూపాయలకి ఇవ్వడం జరిగింది. అలాగే అంతకుముందు ప్రభుత్వాలు చిరస్థాయిగా అందరూ కూడా పార్టీ కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి అందరూ కూడా, అంటే ఆయన ప్రాంతాలకు నేను చెప్పినట్టు పార్టీలకు అతీతం. ఇవాళ ఈ యొక్క ఆయన వర్ధంతిని ఇవాళ అందరూ జరుపుకుంటున్నారు, అందరూ ఆయన గురించి తలుచుకుంటున్నారు. ఇవాళ పార్టీలకు అతీతంగా అయితేనేమి, లేకపోతే కుల మత ప్రాంతాలకు అన్నిటికీ అతీతంగా, వీటన్నిటికీ అతీతుడు ఆయన. వాళ్ళందరూ తలుచుకుంటున్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క శ్రద్ధాంజలిని ఘటిస్తున్నారు ఆయనకి. ఆయన్ని అందరం కూడా మనం స్ఫూర్తిగా తీసుకుని మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు, మా తాతలు అందరూ కూడా ఆయన స్ఫూర్తి ప్రదాతగా తీసుకుని పార్టీని ముందుకు నడిపించవలసిందిగా, అలాగే ఏదైతే ఆయన ఆశయాలు ఉన్నాయో ఆయన వాటిని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం. ఎవ్వడు చేయని పాత్రలు, చెయ్యలేని పాత్రలు అంటే దేవుడు ఆయనకి ఆయన అంటే కృషితో నాస్తి దుర్భిక్షం కూడా మనం విస్మరించకూడదు. అంటే మనం కేవలం అది ఆ అంశంతో అదే దేవుడి బిడ్డ మన కృషి కూడా ఉంటుంది. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టు ఆయన సాధన చేసి ఎన్టీఆర్ గారంటే మరి అటువంటి ఎన్నో వైవిధ్యమైన పాత్రలు, అటు నాయకుడి పాత్రలు, అలాగే ప్రతి నాయకుడి పాత్రలు కూడా చేస్తూ జనాన్ని మెప్పించి ఒక కొత్త ఒరవడిని చలనచిత్రంలో సృష్టించి అటు పౌరాణికాలు కానీ, లేకపోతే జానపద చిత్రాలు కానివ్వండి, లేకపోతే సాంఘిక చిత్రాలు కానివ్వండి, లేకపోతే
సూరజ్ చాంద్ రాయేగా.
ఎన్టీఆర్ కా నామ్ అమర్ రహేగా.